హైదరాబాద్లో మెట్రో రైలు ఛార్జీలు పెంచడం జరిగింది. అది కనిష్టంగా 2 రూపాయలు, గరిష్టంగా 16 రూపాయలు. కొత్త ధరలు మే 17 నుంచి అమల్లోకి వస్తున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ప్రేక్షక మహాశయులకు, వ్యూవర్స్కు చెప్తున్నాం. మెట్రో ఛార్జీలను పెంచడం ఇదే తొలిసారి. ఎఫ్ఎఫ్సి సిఫార్సుల ప్రకారమే ధరల సవరణ ఎల్ఎన్టీ చెప్తా ఉంది. హైదరాబాద్ మెట్రో రైలు టికెట్ ఛార్జీలను పెంచారు. షేర్ ఫిక్సేషన్ కమిటీ సిఫార్సుల ప్రకారం కనిష్టంగా 2 రూపాయలు, గరిష్టంగా 16 వరకు ఛార్జీలు పెంచామని ఎల్ఎన్టీ సంస్థ గురువారం నాడు తెలిపింది. పెరిగిన ఛార్జీలు శనివారం మే 27 నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొంది. మెట్రో రైలు అందుబాటులో వచ్చాక టికెట్ ధరలను పెంచడం ఇదే మొదటిసారి. మెట్రో ఆదాయం భారీగా పడిపోవడం, ఆ తర్వాత మహాలక్ష్మి పేరుట ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో మెట్రో ఆదాయంపై ప్రభావం చూపెడుతుంది. రోజుకు కోటికి పైగా నష్టాలతో మెట్రో నడుపుతున్నామని అధికారులు చాలా కాలంగా చెబుతూ ఉన్నారు. అయితే టికెట్ ధరల సవరణపై ఎల్ఎన్టీ మెట్రో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి మేరకు కేంద్రం 2022 సెప్టెంబర్ 5న ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నియమించింది. హైకోర్టు మాజీ జడ్జి సారథ్యంలో ఏర్పాటైన ఈ కమిటీ హైదరాబాద్లో సమావేశమై ఈ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా తెలుసుకొని ఈ యొక్క 2020 జనవరి 25న కేంద్రానికి నివేదిక సమర్పించింది. అదే నెలలో రాష్ట్రంలో ఎన్నిక వాతావరణం మొదలవడంతో ఛార్జీల పెంపు అంశం మరుగున పడిపోయింది. ఛార్జీల పెంపునకు ఎల్ఎన్టీ మెట్రో అధికారులు ఏడాదిన్నరగా ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఆ ప్రతిపాదనలు పక్కన పెడుతూ వస్తుంది. చివరికి నాటి ఎఫ్ఎఫ్సి కమిటీ సిఫారసుల మేరకు ఇప్పుడు ఛార్జీలను సవరించారు. మెట్రో రైలు టికెట్ ధరల పెంపును లెఫ్ట్ పార్టీల నేతలు, ప్రయాణికులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. టికెట్ ధరల పెంపు సామాన్య మధ్యతరగతి ప్రజలకు భారమని ప్రోగ్రెసివ్ యూత్ ఫర్ లీగ్ రాష్ట్ర అధ్యక్షుడు కేఎస్ ప్రదీప్, డివైఎఫ్ హైదరాబాద్ జిల్లా కార్యదర్శి ఎండి జావీద్ గారు పేర్కొన్నారు. ఇది అనివార్యమైనటువంటిది. ఎందుకంటే ఒక రోజుకు కోటి రూపాయల నష్టమైతే భరించే శక్తి కంపెనీకి ఉన్నప్పటికీ కానీ ప్రజల కోసము చేస్తుంది కాబట్టి, సర్వీస్ బాగుంది కాబట్టి ఇది 2 రూపాయల నుంచి 2 రూపాయలు మినిమం 2 రూపాయలను పెంచారు. 16 రూపాయల వరకు లాంగ్ ఉంటుంది. కాబట్టి మనకు కిలోమీటర్ల ప్రకారం చూసుకుంటే 2 కిలోమీటర్ల వరకు 10 రూపాయలు ఉండేది, 12 అయింది. 2 నుంచి 4 వరకు 18, 4 నుంచి 6 వరకు 30, 6 నుంచి 9 వరకు 40, 9 నుంచి 12 వరకు 50, 12 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్లు 55, 55 నుంచి 18 60 రూపాయలు, 18 నుంచి 21 వరకు 66, 21 నుంచి 24 70, 24 పైన 75. గతంలో లాస్ట్ వరకు చాలా తక్కువ 65 రూపాయలు ఉండేది. ఇప్పుడు పెరిగిన ధరల ప్రకారము ఈరోజు ఫ్రైడే, రేపటి నుంచి అమలుకి రాబోతున్నాయి. కాబట్టి ఇక్కడ ప్రయాణం చేసేటువంటి మెట్రో వాళ్ళు గమనించాలంటే మనం ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.